నమస్తే అండి. ఈరోజు మనకు సేల్కి వచ్చిన ప్రాపర్టీ కొత్త వలస కొత్త వలస ఉత్తరాపల్లి అండి. ఉత్తరాపల్లి మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ అండి, వంద మీటర్లు. అంటే మీకు కొత్త వలస నుంచి ఎస్కోట్కి వెళ్ళే రోడ్డుకి జస్ట్ వంద మీటర్లు. అలాగే రాయ్పూర్ హైవే మీకు కనబడుతుంది కదండి, రాయ్పూర్ హైవే. ఈ రాయ్పూర్ హైవే ఫేసింగ్ అండి వెంచర్. ఈ యొక్క లేఅవుట్లో అన్నీ ముప్పై అడుగుల రోడ్లు ఇవ్వడం జరిగిందండి. డ్రైనేజీ ఇస్తాం, ఎలక్ట్రిసిటీ ఇస్తాం, చిల్డ్రన్ ప్లే ఏరియా ఇస్తాం. చుట్టూ కాంపౌండ్ వాల్ అండి, కాంపౌండ్ వాల్ రెడీగా ఉంది. ఈ వెంచర్లో east facing, west facing, north, south అన్ని ఫేసింగ్లు అవైలబుల్గా ఉన్నాయండి. ఇగోండి, ఇవి థర్టీ ఫీట్ రోడ్డు, ఇవి ఇది థర్టీ ఫీట్ రోడ్డు ఇస్తున్నాం. ఇవి ఈస్ట్ ఫేసింగ్ బిట్లు, ఇవి వెస్ట్ ఫేసింగ్ బిట్లు. ఇది మొత్తం ఐదు ఎకరాల వెంచర్ అండి. రెడీగా పవర్ కూడా ఉంది. ఉత్తరాపల్లి ఊరు పక్కనండి, రెడీగా ఇల్లు కట్టుకోవచ్చు. విశాఖపట్నంలోని సిటీకి దగ్గరలో అతి తక్కువ ధరకి సైట్ అందించడం జరుగుతుందండి. ఈ వెంచర్లో కేవలం గజం ధర ఆరు వేల ఐదు వందలుగా నిర్ణయించడం జరిగింది. ఇప్పుడున్న మార్కెట్ ప్రైస్ బట్టి విశాఖపట్నం సిటీకి దగ్గరలో ఇది చాలా తక్కువ ధర. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని మేము కోరుకుంటున్నాం. మీకు ఎస్కోటా ఏరియాలోనే ఇంచుమించు ఎనిమిది వేలకు తక్కువ లేదు. అలాంటిది కొత్త వలసకి సెంటర్కి జస్ట్ మీకు నాలుగు కిలోమీటర్ల వ్యవధిలో ఆరు వేల ఐదు వందలకే మనం రెసిడెన్షియల్ ప్లాట్స్ అండి ఇవ్వడం జరుగుతుంది. అలాగే హైవే ఫేసింగ్తో ఆరు వేల ఐదు వందలకి మీకు విశాఖపట్నం సిటీ దగ్గరలో లేవండి.
ఇందులో ప్లాట్ బుక్ చేసుకోవాలనుకుంటే మా యొక్క మొబైల్ నెంబర్కి కాల్ చేసి మీరు వెంటనే ప్లాట్ బుక్ చేసుకోవచ్చు.
కేఎం అండి.
ఇది ఇలాగా కొత్త వలస సెంటర్కి, అదే కొత్త వలస రైల్వే స్టేషన్కి జస్ట్ నాలుగు కిలోమీటర్లు వస్తుంది. అలాగే వైజాగ్ సిటీకి పద్దెనిమిది కిలోమీటర్లు వస్తుంది. Thank you friends, please subscribe my channel.